ఏపీలో విజయవాడ కేంద్రంగా పనిచేస్తున్న పీపుల్స్ కో-ఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ సంస్థ యొక్క ఇరవై మూడవ శాఖను గ్రేటర్ విశాఖ పీఎం పాలెం నందు విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ చలసాని రాఘవేంద్రరావు ఆదివారం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ సంస్థ యొక్క సేవలను ఉత్తరాంధ్రలో విస్తరిస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేశారు. గత పదకొండు సంవత్సరాలుగా సామాన్యులకు పీపుల్స్ కోఆపరేటివ్ చేస్తున్న సేవలను కొనియాడారు. ఈ సభకు అధ్యక్షత వహించిన చైర్మన్ ఎల్లారావు మాట్లాడుతూ దిగువ మధ్య తరగతి ప్రజలకు ఆర్థిక సేవలు అందించి సమాజానికి మన వంతు సహాయం చేయాలనే లక్ష్యంతో ఈ సంస్థను రెండు వేల పదమూడులో స్థాపించామని, నేటికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ శాఖతో కలిపి ఇరవై మూడు శాఖలు కలిగి ఉన్నామని, ఈ నెల ఇరవై నాలుగవ తేదీన విజయనగరంలో మరొక బ్రాంచ్ను ప్రారంభిస్తున్నాం అని తెలిపారు. వ్యవస్థాపక చైర్మన్ చొక్కపల్లి అరుణ్ కుమార్ మాట్లాడుతూ ప్రత్యక్షంగా వందలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు నేటికీ డెబ్బై ఒక్క వేల మందిపైనే సభ్యులు కలిగి ఉన్నారని తెలియజేశారు. సంస్థ ట్రెజరర్ శ్రీమతి జ్యోత్స్న మాట్లాడుతూ నిబద్ధతతో, ఎంతో నిజాయితీతో ఈ సంస్థ ముందుకు సాగుతుందని, ఉన్నత విలువలకు కట్టుబడి సంస్థ నడుస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా లాకర్ స్ట్రాంగ్ రూమును రవి హార్ట్ సెంటర్ మధురవాడ యజమాని డాక్టర్ రవికుమార్, బ్రాంచ్ ఛాంబర్ను చుక్కపల్లి అరుణ్ కుమార్ ప్రారంభించారు.
కలిసి మాట్లాడారు. ఉద్యోగుల కోఆపరేటివ్ ఉద్యోగుల యొక్క మహాసభలో వారు నేను మాట్లాడాల్సి వచ్చింది. నా ఉద్దేశంలో సో వేగంగానే ఇరవై నాలుగు బ్రాంచులకు వచ్చారు. మేము నూట పది సంవత్సరాలకి యాభై ఐదు బ్రాంచులు ఉన్నాం. పదకొండు పన్నెండు సంవత్సరాల్లోనే మీరు ఇరవై నాలుగు బ్రాంచులకు వచ్చారు. సంతోషం. ఏదో సామెత చెప్పినట్టుగా ఉండకూడదు. గ్రోత్ అనేది సస్టైనబుల్గా ఉండాలి. ఎందుకంటే ఇది మన దృష్టికోణాన్ని బట్టి కూడా ఉంటుందని నా అభిప్రాయం. Cooperative is not a business entity. ఇది వ్యాపార సంస్థ కాదు, వ్యాపార సంస్థగా చూడకూడదు. దీనికి ఇది చేసేది వ్యాపారమా కాదా అంటే నిజమే, దానిలో వ్యాపారం లాంటి ఒక సామాజిక వ్యాపార సంస్థగా దాన్ని చూడగలిగితే ఆ సంస్థకు ఉండేటువంటి లక్షణాలు వేరుగా ఉంటాయి.
నడపాలి అనే కొన్ని సూత్రాలు ఉంటాయి. ఆ సూత్రాల ప్రకారమే కొద్దిగా కూడా డివియేషన్ లేకుండా నడుపుతున్నాడు. ఎందుకంటే ఇది స్టార్ట్ చేసి పదమూడు సంవత్సరాలైనా నేను మొదటి ఏడు సంవత్సరాలు చైర్మన్గా ఉన్నాను. అప్పుడు కూడా నేను రోజువారీ వ్యవహారాలు చూసేవాడిని కాదు. ఇంకొక విషయం చెప్పాలి, నేను పాపులర్ షుమార్ట్ అనే ఒక ఫుట్వేర్ సంస్థకి అధిపతిని, అంటే మేనేజింగ్ పార్ట్నర్ని. మాకు నూట అరవై షాపులు, వెయ్యి మంది ఎంప్లాయీస్, రెండు రాష్ట్రాల్లో తెలంగాణలోను ఆంధ్రాలోను కర్ణాటకలోను బ్రాంచెస్ ఉన్నాయి. విజయవాడ హెడ్ క్వార్టర్స్గా నేను ఆ వ్యాపారం నడుపుతూ ఉంటాను అనమాట. చెప్పుల వ్యాపారంలో మాది లీడింగ్. ఇందాక రాఘవేంద్రరావు చెప్పినట్టు మా ఫాదర్ నైన్టీన్ సిక్స్టీ టూలో స్టార్ట్ చేశారు ఈ వ్యాపారం. తర్వాత కాలంలో మేము మా ఎడ్యుకేషన్ అయిన తర్వాత జాయిన్ అయ్యి ఇప్పుడు వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. మా ఫాదరు చుక్కపల్లి పిచ్చయ్య, పాత తరం పేరు అయినా కూడా ఆలోచనలు కొత్త తరంగా ఇప్పుడు ఇరవై సంవత్సరాల ముందు ఆలోచిస్తూ ఉండే అనమాట. చాలా మంచి ఫిలాంథ్రపిస్ట్. మొన్న నేను లెక్కేశాను, ఇప్పుడు మా ఆస్తులు ఎంత ఉన్నాయో, మేము సొసైటీకి కట్టిన ట్యాక్సులు కానీ సొసైటీకి డొనేషన్ రూపంలో కాంట్రిబ్యూట్ చేసింది కానీ అంత ఉందన్నమాట. అంటే అంత గొప్ప మంచి. ఏంటి క్లాస్ కొట్టాలని మీకు అనిపించట్లేదా? ఎందుకంటే చాలా రేర్గా ఉంటారు అలాంటి వ్యక్తులు. Is a super man అంటుంటారు. నా డాడీ అయినా సరే నేను ఒక ఆ యాంగిల్లో చూస్తానన్నమాట. మీకు ఎక్కడ నుంచో విజయవాడ నుంచి వచ్చి నేను ఇది ఎందుకు చెబుతున్నానంటే, టాలెంటెడ్ మనుషులు చదువుకోవాల్సిన అవసరం లేదు. ఫిఫ్త్ క్లాస్ చదువుకున్నాడు అయినా కూడా సిస్టమేటిక్గా వ్యాపారం చేయటం అంటే ఇందాక చెప్పాను బ్లూ బుక్ టైంలో. ఉదాహరణకి మా ఫుట్వేర్ ఇండస్ట్రీలో ప్రధానంగా మేము ఐదు రకాల వ్యక్తుల్ని సంతృప్తిపరచాలి. ఒకటి కస్టమర్స్, కస్టమర్స్కి మంచి క్వాలిటీ చెప్పులు ఇవ్వాలి, మంచి అంటే బెస్ట్ క్వాలిటీ. రెండు సప్లయర్స్, మేము ఎవరి దగ్గర కొంటామో వాళ్ళకి టైంకి పేమెంట్ చేయాలి. మూడు గవర్నమెంట్, గవర్నమెంట్ కట్టాల్సిన ట్యాక్స్లన్నీ కట్టాలి. నాలుగు ఎవరైతే పెట్టుబడి పెట్టారో పార్ట్నర్స్ వాళ్ళని సాటిస్ఫై చేయాలి లాభాలు ఇవ్వటం ద్వారా. ఐదోది సొసైటీ. సొసైటీ అంటే ఎవరు? చుట్టూ మన చుట్టూ ఉన్న సమాజమే సొసైటీ. వాళ్ళని ఏ రకంగా సంతృప్తిపరచాలి? మనము మనకి వీలైనంత వరకు మన లాభాల నుంచి వాళ్ళకి కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఈ ఐదు రకాల సమూహాల వ్యక్తుల్ని ఎప్పుడైతే నువ్వు సంతృప్తి పరుస్తావో అప్పుడు నీ వ్యాపారం సజావుగా ముందుకు సాగుద్ది.
నా పేరు ఎల్లారావు, People's Mutual Aided Cooperative Credit Society Limited chairman అండి. మేము ఈ రోజున మధురవాడ బ్రాంచ్, మధురవాడ విశాఖపట్నంలో మా నూతన బ్రాంచ్ని ప్రా- ప్రారంభిస్తున్నాము.
ముఖ్యంగా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, మా సొసైటీ రెండు వేల పదమూడులో విజయవాడలో స్టార్ట్ చేసామండి. ఆ చిన్న బిగినింగ్తో స్టార్ట్ అయినటువంటి సొసైటీ ఈరోజు అంచెలంచెలుగా సభ్యుల యొక్క ఆదరాభిమానాలతో ఇరవై మూడు బ్రాంచ్, ఇది మా ఇరవై మూడో బ్రాంచ్ అండి. ఇప్పటికీ ఇరవై రెండు బ్రాంచ్లు ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నాయి. ఈ పదకొండు సంవత్సరాల ప్రస్థానంలో ఈ రోజున మా డిపాజిట్లు నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు డిపాజిట్లు గాను, నూట పదహారు కోట్ల రూపాయలు అడ్వాన్సులు గాను ఉన్నాయండి. ఇవి మేము సభ్యుల యొక్క సహకారంతో మేము దీన్ని పెంచుకోవడం జరిగింది. డెబ్బై ఒక్క వేల మంది ఈ రోజున మా దగ్గర సభ్యులుగా ఉన్నారు. తర్వాత ఇందులో సుమారుగా మేము ముప్పై ఐదు వేల మంది మహిళలకి మేము రుణాలు ఇచ్చి ఉన్నాము. మహిళా సాధికారత అన్నది మా యొక్క ఆశయాల్లో ఒకటి. కాబట్టి మేము ఎక్కువ మంది మహిళలకి, పేద మధ్యతరగతి ప్రజలకి ఎక్కువ లోన్లు ఇచ్చాము. అంతేవిధంగా కాకుండా ఇక్కడ పెట్టుకున్నటువంటి డబ్బుకి సెక్యూరిటీగా ఉంటుందని ఎక్కువగా మేము సెక్యూర్డ్ లోన్సే ఇస్తాము. మార్టిగేజ్ లోన్స్ ఇస్తున్నాము, హౌసింగ్ లోన్స్ ఇస్తున్నాము, తర్వాత ప్రాజెక్ట్ ఫైనాన్స్ చేస్తాము. ఇదంతా కూడా గోల్డ్ లోన్స్ ఇస్తామండి. ఇవన్నీ కూడా సెక్యూర్డ్ లెండింగు, ప్రజల డబ్బుకి జవాబుదారీగా తనంగా ఉండాలి అన్నదే మా కోరిక. ప్రజలు ఇక్కడ డబ్బులు పెట్టుకున్నట్లయితే ఏ రకమైనటువంటి ఒడిదుడుకు ఒడిదుడుకులు లేకుండా వారి డబ్బుకి సేఫ్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ సభ్యులుగా జాయిన్ అయి మా అందరికీ ఒకరికొకరు సహాయం చేసుకునే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ, అందరినీ మా దాంట్లో సభ్యులుగా చేరి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. సార్, ఇప్పుడు.